Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఆల్రెడీ ఇప్పటికే టెట్కి ఉపాధ్యాయులు అప్లై చేశారు. సో చాలామందికి ఏంటంటే తెలియదు, ఉపాధ్యాయులు కూడా మరి టెట్ రాయాలా అని. నాకు చాలామంది ఉపాధ్యాయులు అయితే కనుక ఫోన్ చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా కానీ ఈ టెట్లో మేము క్వాలిఫై అవ్వాలి, పాస్ అయితే చాలు. సో ఇక టెట్ను ఒక సవాల్గా తీసుకుని 140 మార్కులు ఖచ్చితంగా మాకు రావాలి అని సన్నద్ధమవుతున్నటువంటి మరి ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్లో వాళ్ళకైతే కనుక ముందుగానే గైడ్లైన్స్ ఇస్తూ నేను టెట్ని ఈ నవంబర్ 20 కల్లా మొత్తం సిలబస్లో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ పెట్టి వాళ్ళని చదివించి ప్రాక్టీస్ పెట్టి సో వాళ్ళని సన్నద్ధం చేయాలి నవంబర్ 20 నాటికి అనే ఒక ఉద్దేశంతో చక్కగా ఈరోజు అండి ఉర్దూ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి, మ్యాథమెటిక్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి ప్రాక్టీస్ ఉంది, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి. సో ప్రతి ఒక్కరికి నేను మీకు ప్రతి లైను, చాలామంది ఏంటంటే ప్రాక్టీస్ జరుగుద్దా ఎలా ఉంటుందో, సో ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి క్వశ్చన్స్ ఏంటి సార్ ఎగ్జామ్ హాల్లో ఏమంటే ఎగ్జామ్ హాల్లో మీకు ఎలాగైతే ఉంటాయి యాజ్ it ఈజ్గా ఎలాగ ఉంటుంది. అదే నేను ఏదో సరదాగా వర్క్ చెప్పేది ఇది కాదు, మీకు ఉన్నదే చెప్తున్నా. ఇక డిఎస్సికి మరి ముఖ్యంగా సోషల్ అభ్యర్థులు, ఇది నిజంగా చాలా సోషల్ అభ్యర్థులకైతే ఇది మంచి గుడ్ న్యూస్ అండి. దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. మీరు నమ్మాలనుకుంటేనే నమ్మండి, ఇబ్బంది ఏం కాదు కదా. సో ఖచ్చితంగా సోషల్కి అయితే కనుక చాలా అద్భుతమైనటువంటి పోస్టులు అయితే కనుక చాలా ఉన్నాయండి. సోషల్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. ఈసారి నేనైతే కనుక ఈ గ్రౌండ్ వర్క్లో చేస్తుంటే సోషల్ పోస్టులు అధికంగా కనపడుతున్నటువంటి పరిస్థితి. సో ఎస్జిటి లేవా, ఇవన్నీ కూడా ఉన్నాయండి. సోషల్ ఒకటి, సో అలాగే ఇంగ్లీష్ ఒకటి, సోషల్ ఇంగ్లీష్ హిందీ అండి. మీరు నేను చెప్పింది మీరు నమ్మాలా నమ్మకూడదంటే ఇప్పుడు కాదు, మీకు నోటిఫికేషన్ వస్తుంది చూడండి, అప్పుడు పోస్టులు అప్పుడు మీకు కనబడుతుంది. కాబట్టి దయచేసి చదవాలనుకుంటున్నటువంటి వాళ్ళు మీరు చదవండి. అలాగే సార్ మరి మీ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, మేము కూడా హార్డ్ వర్క్ చేస్తాము, నిజంగా హార్డ్ వర్క్ చేస్తాం. ఏమన్నా నిజంగానే మీరు హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వండి. లేదు అనుకుంటే మీ తల్లిదండ్రుల్ని మిమ్మల్ని పోషిస్తున్నారు కాబట్టి వాళ్ళ కష్టార్జితాన్ని ఉపయోగించుకుని మీరు ఒక 20,000 30,000 మీరు కోచింగ్లోను వాటిలోనూ మీరు కట్టుకోండి, ఇబ్బంది ఏం కాదు, అది మీ ఇష్టం మీ చిత్తం. అదే నేను ఉన్నదే చెప్తున్నా, నా దగ్గర హార్డ్ వర్క్ చేస్తానంటేనే గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. నేను మిమ్మల్ని జాబ్ వచ్చే వరకు కూడా వదిలిపెట్టను. మీరు చదువుతున్నారా లేదంటే మిమ్మల్ని ప్రతి నిమిషం కూడా అడిగేటువంటి బాధ్యత నాది. సో ఆ ఉద్దేశంతోనే నేను మీకు చెబుతున్నా, మీకు ఇష్టం అండి ఇంకా, ఓకేనా. సో ప్రతి ఒక్కరు కూడా ఇది మంచి అవకాశం, దయచేసి ఉపయోగించకుండా వినియోగించుకోండి. చాలా అద్భుతమైనటువంటి అవకాశం అయితే కనుక మీకు వచ్చిందండి మిత్రులారా, ఓకే.